హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే నేను కొబ్బరి బర్ఫీ చేయబోతున్నాను. ఇప్పుడు ఏంటంటే వినాయక ఉభయాలయ చేసామన్నమాట. పచ్చి కొబ్బరి ఉందన్నమాట, ప్రతి ఇళ్ళల్లో ఉంటుంది. అది ఏదో ఒకటి చేసి సేల్ చేయాలి కదా, అందుకని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక 12 జీడిపప్పులు వేగించుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలి. వేగించి అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. అదే నేతిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలన్నమాట. వేసి ఆ నేతిలోనే ఆ కొబ్బరి తురుము మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఆ గిన్నె నిండుగా కొబ్బరి తురుము అయితే దానికి కొంచెం తగ్గించి బెల్లం వేసుకోవాలన్నమాట. సన్నగా తురుముకున్న బెల్లము తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము కూడా చిన్న మంట మీద బ్రౌన్ కలర్లో, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత చూసారా, మనం కలుపుతూనే ఉండాలా, లేదంటే అడుగు మాడుద్ది అన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు పచ్చి పాలు తీసుకొని కప్పు పాలు పోసేసుకున్నాను అన్నమాట. ఆ కప్పు పాలు పోసాక అలాగే కలుపుతూ ఉండాలి. కలిపి అది బాగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలన్నమాట. అలా కలుపుతున్న తర్వాత ఈలోపు మనము బెల్లం తురుము రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పుకి కప్పు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఆ బెల్లం తురుము కూడా వేసేసి మంచిగా మొత్తం కలుపుతూనే ఉండాలి. కొంచెం దాన్ని ప్రెస్ చేసినట్టుగా చేస్తే ఆ బెల్లం కూడా ఏంటంటే మెత్తగా నలిగినట్టు అయిపోతుంది. అలాగే కలుపుతూ ఉండాలి. బెల్లం తురుము కూడా కలిపిన తర్వాత యాలకుల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట బర్ఫీకి. కొందరు చక్కెరతో చేస్తారు, నేనైతే బెల్లంతో చేస్తున్నానండి. ఇప్పుడు ఈలోపు మనం ఒక ప్లేట్లో నెయ్యి వేసి అప్లై చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది బెల్లం అంతా. దగ్గరకు వచ్చి కొంచెం గట్టి పడిన తర్వాత ఆ ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. ఆ ప్లేట్లో వేసేసుకొని చూసారా, అలా కలుపుతూనే ఉండాలి. ఏ ఒక్క నిమిషం మనం సైలెంట్ కలుపుకోకుండా ఉన్నా కానీ అడుగు మాడిపోద్ది. ఇలా ప్లేట్కి వేసేసి కొంచెం ఒక ఇంచు ఎత్తున మందంలో ఉంచేసుకొని పలుచగా అలా అప్లై చేసుకోవాలి. రౌండ్ అప్ షేప్ చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక చాకుతో ఘాట్లలాగా పెట్టుకోవాలన్నమాట. చిన్న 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 బాక్సులు బాక్సులుగా ఘాట్లు పెట్టుకున్నామంటే మనకి తర్వాత ఆరిన తర్వాత తీసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇది మినిమం ఒక 4 అవర్స్ దాకా ఆరాలన్నమాట. ఒక గిన్నెతో అలా అలా షేప్ చేసుకోండి. ఇప్పుడు జీడిపప్పులన్నీ పెట్టేసుకొని రెడీ అయిపోయింది.